సీతాకోక చిలకలమ్మ, లేలేత చిగురాకు రెమ్మ. సీతాకోక చిలకలమ్మ, లేలేత చిగురాకు రెమ్మ, పారాడు పాపాయిలమ్మ, పొంగి పారేటి సెలయేరులమ్మ, పుత్తిళ్ళలో చిట్టి పుత్తడి బొమ్మను పొదుపుకున్న ముద్దు గుమ్మ అమ్మ, పొందేటి ఆనందం ఏదో తెలియాలంటే ఎట్టానో తనువాడే జన్మ బ్రహ్మ. సీతాకోక చిలుకలమ్మ, లేలేత చిగురాకు రమ్మ, పారాడు పాపాయిలమ్మ, పొంగి పారేటి సెలయేరులమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తాను. చూస్తారు కదా, ఫస్ట్ ఫస్ట్ నేను పాట పాడినా కదా, ఎవరి కోసం పాడినా, ఎందుకు పాడినా అంటే ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు రిక్వెస్ట్ చేసారు పాడమని చెప్పి, లాంగ్ వీడియోలు కూడా ఒక్కసారి పాడండి అని చెప్పి, అందుకని చెప్పి వాళ్ళ కోసం ఒక పాట అయితే పాడినా. మీకు నచ్చింది అనుకుంటానా. చూస్తారు కదా, మనమైతే ఈరోజు మీరు తమ్ముళ్ళు చదివారు కదా, పల్లెటూరు లైఫ్ సిటీ లైఫ్ ఎట్లుంటుంది అనేది. ఇది సిటీ లైఫ్. పొద్దు లేచుడుతోనే ఎవ్వరు లేవరు. మనం లేవాలనుకుంటే మనం లేవచ్చు. నేనైతే 5 గంటలకు లేచిన, నమాజ్ చదువుకున్నా, లేచి వీడియో తీద్దామనుకొని కొన్ని వీడియో అయితే తీసిన, మీరు చూసారు కదా, అంత క్లియర్గా అయితే తీయలేదు. కానీ ఒక్క మనిషి లేవలేదు. లేచిన వాళ్ళు కూడా కొద్దిగా వాకింగ్ అయితే వేయరు. ఇక ఇంటి ముంగట ఊడ్చుడు, ముగ్గేసుడు, అలుగుజల్లుడు, మాటలు ముచ్చట్లు పెట్టుకునుడు, బిందెల దగ్గర కొట్లాడుకుండు, నీళ్ళ కోసం బయటికి పోవుడు ఏమీ లేవు. ఆ ఆవుల సౌండ్లు, గేదెల సౌండ్లు, పక్షుల సౌండ్లు ఏమీ లేవు. ఇక మన పల్లెటూరు అయితే ఎంత మంచిగా ఉంటుంది. పొద్దున్న 4 గంటలకి లేస్తారు, మంచిగా అలుకు చల్లుకుంటారు, అక్క చెల్లెలు మాట్లాడుకుంటారు, వదిన మరదలు మాట్లాడుకుంటారు. మంచిగా పేడతోని ఇళ్ళ బయటంతా అలికేసుకొని ముగ్గేసుకొని మంచిగా ఇల్లంతా ధూపం పెట్టుకొని దీపం పెట్టుకొని స్నానం చేసి రెడీ అయ్యి ఒక లక్ష్మి లెక్క, ఒక అందమైన అమ్మాయి లెక్క మంచిగా రెడీ అయ్యి ఇంటి ముంగట నిలబడతారు, చాయ్ తాగుతారు. ఇక లేచిన వాళ్ళకి అందరికీ వంట చేసి పెడతారు. ఇక మన సిటీ లైఫ్లో ఉన్నది ఇక గింతే, వంగకుండా పని చేస్తాం. ఇక్కడ ఊడ్చినా వంగకుండానే, నీళ్ళు పోసినా వంగకుండానే, ఇక్కడ ఊడవడం కూడా వంగకుండానే ఎత్తాను. ఇక ఏం వంగకుండా ఎత్తాం. ఇక మన పల్లెటూర్ల వాళ్ళైతే ఇప్పటికి కూడా 90 సంవత్సరాలు రాని 100 సంవత్సరాలు కానీ వాళ్ళు కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అందుకే పల్లెటూరు వాళ్ళు గట్టిగా ఉంటారు, సిటీ వాళ్ళు హైబ్రిడ్ లెక్క ఉంటారు కదా. ఇక గిట్లయితే ఉంటుంది. ఇంట్లోకైతే వచ్చిన ఇంటి ముంగట అంతా ఊడ్చుకున్నా కడుక్కున్నా, ఇక అంత అయిపోయిన తర్వాత ఒక్కసారి గ్యాస్ అయితే గిట్లా క్లీన్ చేసుకుంటానా. ఇక మన పల్లెటూరులో గ్యాసులు ఎట్లుంటాయి, గ్యాసులు ఎక్కడుంటాయి, గ్యాసులు కాదు ఏం కాదు, మట్టితోని నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మట్టితో చేసేదాన్ని. ఆ మట్టికి మంచిగా రెడ్ కలర్ రాసేదాన్ని. రాసేసి అందులో చిన్న చిన్న కట్టెపుల్లలు తీసుకొచ్చి పెడితే మా అమ్మమ్మ మంచిగా అంటబెట్టేది. ఇక దాని మీద మంచిగా అప్పుడే పితికిన ఆవు పాలు, మంచిగా గేదె పాలు తీసుకొచ్చి ఇక పొయ్యి మీద వేడి చేస్తా అంటే మంచి పొంగేటి పాలవాసన, చిక్కటి పాలవాసన అవి తాగేదాన్ని. గట్లయితే ఉండేది పల్లెటూరు లైఫ్. గుర్తు చేసుకుంటూ తప్ప ఇక అనుభవించే అదృష్టం అయితే లేదు. చెప్తారు కదా, ఇక్కడైతే నేను అర్బీ కర్రీ అయితే చేస్తాను. దీన్ని అర్బీ అంటాం మేమైతే. దీన్ని తెలుగులో ఏమంటారో గుర్తుకత్తలేదు. తెలుగులో ఏమంటారో నాకైతే గుర్తుకత్తలేదు. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు మర్చిపోయినా నేను, ఎందుకంటే నేను ఇక ఎప్పుడు ఇదే మాట్లాడడం వల్ల నాకు తెలుగు అనేది మర్చిపోతాను వర్డ్స్. దీని అయితే మేము అర్బీ అంటాం. అర్బీ కర్రీ అయితే చేస్తాను, సింపుల్గా చేస్తాను, మస్తు టేస్టీగా చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా పిల్లల కోసం ఈరోజు అప్పటికప్పుడే అయిపోయే సింపుల్గా అయిపోయే దోశ అయితే చేస్తాను. ఎర్రపప్పుతో దోశ చేస్తాను. చూస్తారు కదా, ఒక 3 కప్పుల అంటే 3 గ్లాసుల ఎర్రపప్పు అయితే తీసుకుంటాను. అది మనకైతే తొందరనే నానుతుంది కదా, ఒక 15-20 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇవన్నీ పని చేసుకునే లోపు ఇదైతే పప్పు నానుతుంది. ఇక్కడ చూస్తారు కదా, పప్పు అయితే నానబెట్టుకుంటాను. ఇవాళ దీంతో పాటు కొబ్బరి టమాటా చట్నీ అయితే చేస్తాను దీని కాంబినేషన్లో. అంతేకాకుండా అర్బీ కర్రీ అయితే చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. చూస్తారు కదా, నేను పొద్దున్న లేచుడుతోనే ఫస్ట్ అయితే నేను గ్రీన్ టీ అయితే తాగుతా కదా, మీకు తెలిసిందే. ఇక్కడ హనీ కొద్దిగా వేసుకుంటాను, లెమన్ కొద్దిగా వేసుకొని గ్రీన్ టీ అయితే తాగేస్తా. గిట్లయితున్నది. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ పల్లెటూరులోనే గడిపేసినాం. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ వచ్చినా, దసరా వచ్చినా, దీపావళి వచ్చినా, ఏ పండగ వచ్చినా మాకు వ్యవసాయం ఉంది కాబట్టి, మాకు భూములు ఉన్నాయి కాబట్టి, మాకు తోటలు ఉన్నాయి కాబట్టి మేము ఎక్కువ మా అమ్మమ్మల ఇంటికి పోయి ఉండేటోళ్ళం. చూస్తారు కదా, గ్రీన్ టీ అయితే రెడీ అయిపోయింది. 6-10 నిమిషాలకైతే నేను గ్రీన్ టీ తాగుతాను. పిల్లలైతే రెడీ అవుతారు. ఇక్కడ నేనైతే పిల్లల కోసము కొబ్బరి, ఎండు కొబ్బరితోని టమాటాలు వేసి నేను చట్నీ అయితే చేస్తాను. అంటే ఎర్రపప్పు దోశతో పాటు ఇది కాంబినేషన్లా. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు మేము ఎక్కువ అక్కడికే పోయేటోళ్ళం. మా అమ్మ వాళ్ళు అయితే ముగ్గురు అక్కచెల్లెళ్ళు, ముగ్గురు అక్కచెల్లెళ్ళ మా అమ్మ అయితే పెద్దది. ఇక మేము మా ఇంట్లో మేమే ముగ్గురం పెద్దోళ్ళం కదా. తర్వాత మా చిన్నమ్మల కొడుకులు వాళ్ళందరూ చిన్నోళ్ళు, మంచిగా ఆడుకునేటోళ్ళం. మొత్తం 9 మంది ఉండేటోళ్ళం, మస్తు ఆడుకునేటోళ్ళం, మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఇక్కడ టమాటా కొబ్బరి చట్నీ అయితే చేస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకున్న, ఆయిల్ వేసుకున్న తర్వాత వేడైన తర్వాత జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, దాని తర్వాత మనము సన్నగా గడియేసుకున్న ఎండు కొబ్బరి ఉన్నాయి కదా, అవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని పక్కకైతే పెట్టుకుందాం. ఆ తర్వాత ఇంట్లోనే టమాటాలు వేసుకుంటాను. పల్లి అయితే ఎత్తలేను, ఎప్పుడు చూడు పల్లి పుట్నాలతోని చట్నీ చేసుడు ఎందుకని చెప్పి ఇవాళ కొబ్బరితోని చేస్తాను. ఒక్కొక్కసారి నువ్వుల చట్నీ కూడా చేస్తా, మంచిగా ఉంటుంది. నువ్వుల పచ్చడి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. అది ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తా. మా అత్త చేస్తూ ఉంటుంది పల్లి పచ్చడి. దాంతోపాటు అంటే మనము ఇడ్లీల కోసం తింటాం కదా, అట్లా కాదు, మా అత్త కర్రీ కోసం తినేలాగా చేస్తుంది. ఇక్కడైతే మా ఆయన జిమ్ముకు పోతాండు. ఏం లేవు ఇంట్లో, బ్రెడ్ లేదు, అయిపోయింది అనడంతోనే ఇక మా ఆయన అయితే ఓట్స్ ఇవ్వమని చెప్పిండు. ఓట్స్ అయితే రెడీ చేసి ఇస్తాను. ఇక్కడైతే అరవి అయితే ఉడకబెట్టుకొని పక్కగా పెట్టుకున్నా. రైస్ అయితే ఎక్కించిన. పిల్లలకైతే పాలు వేడైతానే చూస్తారు కదా, ఇక్కడైతే నానబెట్టుకున్న ఎర్రపప్పు, కొద్దిగా పచ్చిమిర్చి, మీకు ఇష్టం ఉంటే జీలకర్ర వేసుకోండి, అల్లం వేసుకోండి, వెల్లుల్లి వేసుకోండి, అవన్నీ ఫ్లేవర్ కోసం. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటాను. ఇట్లయితే కొద్దిగా నీళ్ళు పోసుకొని, కొద్దిగా పల్చగా ఉండద్దు, చిక్కనే ఉండాలి. ఇది చిక్కగా ఉంటే మంచిగా వస్తుంది, పల్చగా ఉంటే కొద్దిగా మంచిగా రాదు. అంటే మంచిగానే వస్తుంది, కానీ చిక్కగా ఉంటే మంచిగా ఉంటుంది. దోశ బ్యాటర్ ఎట్లుంటుందో గట్ల మిక్స్ అయితే పట్టేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇక్కడైతే కొబ్బరి టమాటా చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా. చూస్తారు కదా, ఇక్కడైతే కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటా. మనకు దోశ పిండి ఎట్లుండాలో గట్లనే ఉండాలి. మనకు ఎక్కువ మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, గంటలు గంటలు రాత్రంతా మిక్సీ పట్టేసి పెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే చేసుకొని తింటే క్రిస్పీగా వస్తాయి, మళ్ళీ మస్తు టేస్టీగా ఉంటాయి. దీంతో చిప్స్ కూడా చేస్తా నేను, ఎయిర్ ఫ్రైయర్లో చేస్తా. మా పిల్లలకైతే మస్తు ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా వీలున్నప్పుడు దీన్ని మీకు ఎయిర్ ఫ్రైయర్లో చిప్స్ ఎట్లా చేయాలో చూపిస్తా, మస్తు టేస్టీగా ఉంటాయి. అవి మనం 2-3 నెలలు కూడా నిల్వ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడైతే దోశ బ్యాటర్ అయితే కలుపుకొని పెట్టుకున్నా. చూస్తారు కదా, ఇక్కడ ప్యాన్ అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇక దోశ బ్యాటర్ తీసుకొని దోశలు అయితే ఎత్తాను. పిల్లలకైతే టిఫిన్ బాక్స్లు ఇస్తా. ఇప్పుడు తింటా అన్నారు, అంటే మార్నింగ్ తింటా అన్నారు, వాళ్ళకి చేసి ఇస్తా. ఇక చట్నీ దోశలు అయితే తినేసి ఆ టిఫిన్ బాక్స్లో పెట్టిస్తే వాళ్ళైతే ఇక పోతారు. గట్లయితున్నది చూస్తారు కదా, మంచి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో దోశ. గిట్ల మనము నానబెట్టలేదు, ఎప్పుడు చూడు గదే ఏమంటారు బియ్యంతో దోశలు, గవ్వే ఇడ్లీలు, గవ్వే మినప్పప్పుతో దోశలు అయితే చేసుకోకండి. ఇట్లా పప్పులతో కూడా చేసుకోండి. పెసరపప్పుతో కూడా, గ్రీన్ పెసరపప్పుతోని కూడా మస్తు వస్తుంది. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తా. శనగపిండితోనే వస్తుంది. మస్తు దోశలు ఉన్నాయి, ఎన్నో రకాల దోశలు ఉన్నాయి. వీలున్నప్పుడు గిట్లనే మీకు చూపిస్తూనే ఉంటా. చూస్తారు కదా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఇక మంచిగా వస్తుంది చూడండి. తీత్తంటే మనం ఫస్ట్ సారి బాగా రోజుల వరకు యూజ్ చేయలేదు అనుకోండి, ఈ ప్యాను సరిగా రాదు. కానీ మనం ఫస్ట్ మనం దోశ వేసేటప్పుడు ఎప్పుడు కానీ కొద్దిగా నీళ్లు చిలకరించుకొని, మన కొద్దిగా నూనె వేసుకొని ఆనియన్స్తోని మంచిగా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు దోశ వేసుకోవాలి. చూస్తారు కదా ఎంత మంచిగా క్లీన్గా వచ్చిందో, క్రిస్పీగా కూడా ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీ పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లయితే నేను దోశలు వేసుకొని రెడీ చేసుకొని పిల్లలకైతే ఇచ్చేస్తా. అయితే ఈ పల్లెటూర్ల గురించి ఎందుకు చెప్తానంటే, మా అమ్మ వాళ్ళు, మా అమ్మ కొన్ని రోజుల కిందట మాట్లాడింది. మా అమ్మ అయితే మా అమ్మమ్మ ఇంటికి పోయింది, అక్కడ వ్యవసాయం అవన్నీ ఉన్నాయి కదా. నేనైతే ఇంతవరకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చూడక కనీసం నేను 19 సంవత్సరాలు అప్పుడు చూసిన, అప్పటి నుంచి ఈ రోజు వరకు అయితే చూడలేదు. కనీసం 13-14 సంవత్సరాలు అవుతుంది మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోక. ఎప్పుడైనా వీలున్నప్పుడు సపరేట్గా పోదామని చెప్తే మా ఆయన అయితే పోదాం పోదాం అంటే నాకు కుదురుతూనే కుదురుతలేదు. మా ఊరైతే మస్తు సూపర్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తా. వరంగల్ దగ్గర. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడైతే ప్యాన్ పెట్టిన, నాన్ స్టిక్ ప్యాను పెట్టిన తర్వాత మంచిగా ఆయిల్ అయితే వేసుకున్నా. మనం ఉడకబెట్టుకున్న అరబీ ఉంది కదా, అది వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మస్తు సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు మనం చింతపండు పులుసుతో చేస్తాం కదా, ఏ గట్ల కాకుండా ఇవాళ నేను పెరుగుతో చేసి చూపిస్తాను. మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇదే స్టైల్లో పన్నీర్ కూడా వేయండి, మస్తు టేస్టీగా ఉంటుంది. నిన్న పన్నీర్ కర్రీ చేసిన, కానీ అది ఇక వీడియో తీయలేదు.
చూస్తారు కదా, ఇక్కడైతే గిన్నె పెట్టిన అవి అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడైతే గిన్నె పెట్టుకున్నా, మంచిగా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నా, పచ్చిమిర్చి సన్నగా వేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అయితే నిన్న నేను పన్నీర్ కర్రీ చేసిన, కానీ మీకైతే రెసిపీ అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే నిన్న మేమైతే బయటికి పోయినాం. ఎందుకు పోయినామంటే మాకు తెలిసిన వాళ్ళు మా ఊరోళ్ళే, మా ఊరోళ్ళే హైదరాబాద్లో అయితే ఉన్నారు. వాళ్ళు మాతో పాటు ఒక 12 సంవత్సరాలుగా హైదరాబాద్లోనే ఉంటారు. భార్య భర్త, ఒక అమ్మాయి ఉంటుంది. ఆమె ఆరోగ్యం పాడైపోయింది. ఒక వారం కిందట మా ఆయన అయితే వాళ్ళ ఇంటికి పోయిండు. ఆమెకి ఏమైందనే విషయం తెలుసుకుందామని చెప్పి ఫోన్ చేస్తే వేయండు. ఏం జరిగింది అనేది మీకైతే చెప్తా, షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, పెరుగు అయితే పెరుగులో మనం ఉప్పు, కారం, దాంతోపాటు ధనియాల పౌడరు, పసుపు ఇవి వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని పల్చటి బ్యాటర్ లెక్క కలుపుకోవాలి. అంటే బాగా పల్చగా కూడా కాదు, బాగా తిక్కగా కూడా కాదు, అట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే పక్కన పెట్టుకుందాం. అంతలోపు మనకైతే ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్లో అయితే చూస్తారు కదా. మనకి ఇక మా చింతపండు రసము, టమాటాలు ఏం అవసరం లేదు. మస్తు తిక్కు గ్రేవీ వస్తుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదా, ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటానా. ఇట్లా కలుపుకున్న తర్వాత మనమైతే ఈ పేస్ట్ ఉంది కదా, పెరుగు పేస్ట్, ఇందులో వేసేసుకుందాం. చూస్తారు కదా, ఇట్లా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ పెరుగులో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా ఆయిల్ మీదకి తిక్కు పేస్ట్ లెక్క అవుతుంది. గప్పటి వరకు మనమైతే ఇక కలుపుకోవాలి. మంచిగా మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. మీకు చూపిస్తా. చూస్తారు కదా, ఇందులో ఉన్న వాటర్ అంతా పోవాలి, మస్తు కలర్ కూడా చేంజ్ కావాలి. అప్పటి వరకు మనమైతే లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా అవుతున్నది. ఇక్కడ కొద్దిగా అయింది, ఇంకొద్దిసేపు ఉంచుకుందాం. చూస్తారు కదా, మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చింది, కంప్లీట్గా మంచిగా అయిపోయింది. ఈ టైంలో మనమైతే ఫ్రై చేసుకున్న అరవి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూస్తారు కదా, గిట్ల అయిపోవాలి. ఇక ఈ టైంలో మనమైతే అరవి, పన్నీరు, దాంతోపాటు ఆలుగడ్డలు, మష్రూమ్స్ ఈ ఈ ఈ టైప్లో చేసుకుంటే సరిపోతుంది. మస్తు టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఇవన్నీ రెసిపీస్ కూడా. ఎప్పుడైతే గిన్నెలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులో మనం నీళ్ళు కలుపుకుంటాం, ఆ నీళ్ళు కూడా వేడి నీళ్ళే కలుపుకోవాలి, చల్లటి వాటర్ కలుపుకోవద్దు. కలుపుకున్నాం అనుకోండి, చల్లటి వాటర్ కలుపుకుంటే మళ్ళీ ఈ అరబీ ఉన్నది కదా, అరబీ అంతా కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. మనం ఉడకబెట్టుకున్నాం కదా, మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుడుతోనే అవి గట్టిగా అయిపోతాయి. కాబట్టి వేడి వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. అంటే మనకి ఎంత గ్రేవీ కావాలనో అంత గ్రేవీకి సరిపడా వేడి నీళ్ళు మాత్రమే కలుపుకోవాలి. చూసిర్రు కదా, ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకున్నా. చూస్తే మంచిగా గ్రేవీ అయితే అంటే మంచిగా ఫ్రై అయిపోయినాయి అరబీ. ఇప్పుడైతే మనం ఇందులో వేడి నీళ్ళు పోసుకుందాం. నేను కొద్దిసేపు నీళ్ళు అయితే వేడి చేసుకున్నా, అవైతే ఇలా కలుపుకుంటానా.
చూస్తారు కదా, ఇగో ఇట్లయితే రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో మీరు వేరే కర్రీ కూడా వేసుకోవచ్చు. పన్నీర్లో అయితే వేడి నీళ్ళు అవసరం లేదు, నార్మల్ వాటర్ వల్ల కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేడి నీళ్ళు అయితే కలుపుకుంటానా. కలుపుకొని మనకు సరిపడా నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని మంచిగా ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అయితే మేము మా తెలిసిన వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినామంటే, ఆమెకు మా చిన్నోని వయసే ఉంటుంది, వాళ్ళ అమ్మాయి 10 సంవత్సరాలు, 10 ఇయర్స్ ఉంటుంది. అయితే అప్పటి నుంచి వాళ్ళకైతే పిల్లలు అయితే లేరు. వాళ్ళు ఇద్దరు కూడా జాబ్ చేస్తారు. ఇక వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. అచ్చుడు పోవుడు అయితే అప్పట్లో ఉండే చిన్న, అంటే మేము చిన్న, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఉండే. కానీ ఇక ఇప్పుడు పిల్లలు చదువులు, వాళ్ళు జాబులు చేయడం వల్ల వాళ్ళ అచ్చుడు మేము పోవుడు అయితే కుదరలేదు. సడన్గా ఒక వారం కిందట వాళ్ళ, అంటే మా ఆయన వాళ్ళ దోస్త్ అయితే ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో విషయాలు అయితే చెప్పిండు. ఇక మా ఆయన అయితే కలవడానికి పోయిండు. కలిసిన తర్వాత కొన్ని విషయాలు అయితే చెప్పిండు. అవి వచ్చి నాకు మేనే చెప్పిండు. ఇక అవన్నీ తర్వాత నాకైతే బాధ అనిపించింది. ఒకసారి నేను కలుస్తా ఆమెను చూస్తా అని చెప్పి ఇక నేనైతే నిన్న పోయినా. అసలు ఏమైంది ఏంది కథ అనేది చెప్తా మీకైతే. సుత్తారు కదా, ఇక్కడ కర్రీ అయితే మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది రోటీ, పుల్కాలు, పూరీలు, రైసు అన్నిటికి మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఏం జరిగింది ఏందనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇవాళ లెంత్ చిన్నగా ఉన్నది. నిజంగా ఇలాంటి నా లైఫ్లో జరిగినాయి. అందుకనే వాళ్ళు నా హెల్ప్ అడిగారు, అంటే మా హెల్ప్ అడిగారు. మేమైతే హెల్ప్ చేసినాం. ఏంటంటే రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఇక మీకు రెసిపీ నచ్చింది అనుకుంటానా, ఇవాళ వీడియోకి నచ్చింది అనుకుంటానా. ఇక రేపటి వీడియో కలుస్తా మరి. ఇక అంతవరకు ఉంటా మరి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రెసిపీస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అంతేకాకుండా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి రెసిపీతో మంచి టాపిక్తో రేపైతే మిమ్మల్ని కలుస్తా. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.